ఇప్పుడు మా ఆరోగ్య శాఖ మంత్రి గారు ఏం బిల్లు తీసుకొచ్చినా ఏం యాక్ట్ తీసుకొచ్చినా మా పార్టీ వైపు నుంచి ఎప్పుడు వారికి సంపూర్ణంగా మద్దతు తెప్తూనే ఉన్నాం సార్ ఇవాళ కానీ బాధతో చెప్తా ఉన్నాం సార్ ఇవాళ పొద్దున్న నుండి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయిపోయినాయి మంత్రి గారికి తెలిస విషయం అధ్యక్ష ఆ రోజు ఐదు లక్షలని పది లక్షలు చేసినామా ఆరోగ్యశ్రీకి అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాం సార్ మనం ఈ అసెంబ్లీలో కూడా మాట్లాడినాం అధ్యక్ష కానీ అధ్యక్ష ఐదు లక్షలది కోటి రూపాయలు చేసినామా ఐదు లక్షలది ఇరవై కోట్లు చేసినామా అని కాదు అధ్యక్ష కనీస బిల్లు ఇవ్వలేదు ఆరోగ్య శాఖ మంత్రి గారేమో నేను ఎప్పుడు పోయినాను ఏ విషయంలో అయినా కూడా పాపం సంపూర్ణంగా నాకు మద్దతు ఇస్తూ ఉంటారు డాక్టర్ సంజయ్ గారు చెప్పింది సమస్య వెంటనే తీర్చాలని చెప్తారు మరి ఎక్కడి నుంచి ప్రాబ్లం వస్తా ఉందో నాకు అర్థం అవట్లేదు అధ్యక్ష ఇవాళ మనం ఇప్పుడు ఇవాళ ప్రైవేట్ మెడికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం లా రిపీల్ చేస్తున్నాం ఇష్యూ ఏంటంటే అన్ని ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్ ఇవ్వాలా అసలు ట్రీట్మెంట్ ఇవ్వడం బంద్ చేసిన తర్వాత వాటర్ వి టాకింగ్ అబౌట్ మనం ఏం ఆడుతున్నాం ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని కనీసం వాళ్ళ బిల్లులు ఇవ్వలేదు హాస్పిటల్స్ ఎట్లాగో సర్వ్ చేయట్లేదు మనకు హాస్పిటల్ సర్వ్ చేయనప్పుడు వాటర్ వి టాకింగ్ అబౌట్ అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పినాను చిన్న చిన్న సమస్యలు కూడా మా హాస్పిటల్స్ కానీ నా కొరట్ల కాన్స్టిట్యూన్సీలో మెట్పెల్లో హాస్పిటల్ గురించి కానీ దేని గురించి మాట్లాడినా కూడా అధ్యక్ష ఒక్కటి కూడా నెరవేరలేదు అధ్యక్ష ఇదే సమస్య నేను డే వన్ ఈ అసెంబ్లీలో కాలు పెట్టినప్పుడు చెప్పిన సమస్యలు ఇవాళ ఇరవై రెండు నెలల తర్వాత కూడా సిమిలర్ సమస్యలు ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఇవాళ ఎంత బాధాకరం అండి అధ్యక్ష మళ్ళీ ఈ మధ్యనే నేను చాలా ఏళ్ల తర్వాత అధ్యక్ష మంచం పట్టిన మాన్యం న్యూస్ చూస్తారు అని అధ్యక్ష మళ్ళీ మాకు చిన్న ఉన్నప్పుడు చెప్పారు అధ్యక్ష ఆ న్యూస్ గురించి ఇన్ని సంవత్సరాలు పోయింది అధ్యక్ష ఎక్కడ ఈ ప్రాబ్లం వస్తా ఉంది అధ్యక్ష ఎందుకంటే నాకు తెలుసు ఆరోగ్య శాఖ మంత్రి గారు అన్ని విషయాల్లో తన పాపం ముందలు ముందలు పరిగెడతా ఉంటారు తను మరి తనని ఎవరు ఆపుతా ఉన్నారా తనకు సంబంధించిన బిల్లులు ఎవరు ఇవ్వట్లేదా తనకు సంబంధించిన ఫైనాన్షియల్ బిల్స్ రా ఆపేస్తా ఉన్నారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని ముందరి గెలనికుండా చేస్తా ఉన్నారా అని నాకు డౌట్ వస్తుంది అధ్యక్ష ఎందుకు అధ్యక్ష అంటే నేను అధ్యక్ష నా మా నా సొంత కాన్సెన్సీ గురించి అధ్యక్ష స్టాఫ్ గురించి కానీ అధ్యక్ష మా మెట్పల్లి హాస్పిటల్ కూలిపోయే పరిస్థితిలో ఉందంటే పాపం ఆరోగ్య శాఖ మంత్రి గారు వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళ సంబంధిత అధికారులందరికీ కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోండి అక్కడ కొత్త హాస్పిటల్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది దానికి వెంటనే బిల్లులు తీర్చి ఆ హాస్పిటల్ కంప్లీట్ చేయండి అని చెప్పి ఆయన నా ముందలే ఫోన్ చేశారు అధ్యక్ష అందరికి కూడా ఒకసారి కాదు మూడు నాలుగు సార్లు ఫోన్ చేశారు అధ్యక్ష మరి అయినా కూడా ఒక్క ఇటుక పిల్ల పేర్చలేదంటే ఏం జరుగుతా ఉందో మీరు దయచేసి మీరు ఒకసారి స్పీకర్ గారు మీరు కూడా ఒకసారి దీనిలో జోక్యం చేసుకోమని చెప్పి మీరు పెద్దల అధ్యక్ష మీరు ఏది చూసినా మానవీయ కోణంతో చూస్తున్నారనే విషయం నాకు బాగా తెలుసు స్పీకర్ గారి గురించి మీరు కూడా ఒకసారి ఈ విషయంలో మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ తీసుకొని సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రి గారిని అదేవిధంగా ఫైనాన్స్ ఫైనాన్స్ మంత్రి గారిని కూడా మనం అందరి మీటింగ్ పెట్టి దయచేసి ఇక్కడ అధ్యక్ష మళ్ళొక విషయం అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ మొన్న అధ్యక్ష నేను ఇక్కడికి వస్తా ఉంటే మా ఆశా నా ఇల్లు చుట్టుముట్టినారు అధ్యక్ష ఇవాళ అరెస్ట్ చేసిన ఇప్పుడైనా న్యూస్ వస్తా ఉంది అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు శ్రీధర్ బాబు గారు చెప్తానారు అధ్యక్ష అధ్యక్ష మేము గవర్నమెంట్ లో ఉన్నప్పుడు అధ్యక్ష రెండున్నర వేల జీతాన్ని అధ్యక్ష పదివేల వేల జీతం చేసినాం అధ్యక్ష కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధ్యక్ష మీరు పద్దెనిమిది వేలు చేస్తా అని చెప్పారు మీరు ఏదో చెప్పారని చెప్పట్లేదు నేను ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క పని గ్రౌండ్ మీద ప్రతి ఒక్క పని గ్రౌండ్ మీద మనం ఆశా వర్కర్తో చేయిస్తున్నాం కాబట్టే వాళ్ళు జీతం ఇచ్చామని చెప్తున్నాను అధ్యక్ష దే డిజర్వ్ ఇడ్ అధ్యక్ష మీరు వేస్తా అన్నారు మేము అయినా కూడా మీరు మీరు ఎట్లాగో మేనిఫెస్టోలో పెట్టింది చాలా చేయలేదు మేమే దానిలో పోము నేను ఎందుకు చెప్తాను అధ్యక్ష అంటే గ్రౌండ్ మీద ఇవాళ ఏ పని జరిగినా ఆశా ఈ ప్రభుత్వం చేపిస్తా ఉంది ఫీల్డ్ విజిట్స్ కానీ ఫీవర్ విజిట్స్ కానీ అన్ని కూడా ఆశా వర్కర్ చేపిస్తా ఉన్నాను అధ్యక్ష దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను వెంటనే ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు కాబట్టి వారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష వెంటనే ఆరోగ్యశ్రీ బిల్లులు ఇప్పించి పేషెంట్లకు కష్టం కాకుండా అన్ని హాస్పిటల్స్ వల్ల బంద్ అయ్యే పరిస్థితికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి అధ్యక్ష అదే విధంగా ఆశా వర్కర్ల జీతాల దేశం అధ్యక్ష చిన్న బాధకరం ఇది ఆరోగ్య శాఖ మంత్రి గారికి కొన్ని హాస్పిటల్లో మామూలు బీపీ గోలు ఉంటుంది అధ్యక్ష టెల్మా చాలా మంది తెలుసుంటది బీపీ ఉన్న వాళ్ళందరూ కూడా టెల్మా అంటే మామూలు సామాన్యమైన గోళీ అధ్యక్ష ఆ గోళీ కూడా హాస్పిటల్ లేదు అధ్యక్ష దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష మేము అధ్యక్ష అధ్యక్ష చిన్న విషయం అధ్యక్ష జనగామ్ లో సిటీ స్కాన్ మెషిన్ వచ్చి మూడు నెలలు అయిపోయింది అధ్యక్ష కనీసం ఇన్స్టలేషన్ స్టార్ట్ అవడం కూడా అవట్లేదు అధ్యక్ష త్రీ మంత్స్ అయిపోయింది అధ్యక్ష దయచేసి ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఇండిపెండెంట్ గా పెట్టి వారి పనులన్నీ జరిగేటట్టు అదేవిధంగా ఎందుకు చెప్తానన్నారు అధ్యక్ష మళ్ళీ ఇప్పుడు వైరల్ ఫీవర్ స్టార్ట్ అయింది అధ్యక్ష సీజనల్ వ్యాధులు స్టార్ట్ అవుతాయి వర్షాలు పడినాయి వరదలు వచ్చినాయి వందకు వంద శాతం సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయినాయి మందులు లేవు కనీస మందులు లేవు హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేవు అధ్యక్ష మా కొరుట్ల హాస్పిటల్ అధ్యక్ష వంద పడకల ఆసుపత్రి అధ్యక్ష ఆరంభించి రెండు సంవత్సరాలు అయింది అధ్యక్ష హాస్పిటల్ ఖాళీగా పడింది అధ్యక్ష ఒక్క స్టాఫ్ లేదు అధ్యక్ష నేను ఇప్పటికి దాని గురించి చాలా సార్లు రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష అంటే మీరు అర్థం అర్థం చేసుకోండి అధ్యక్ష ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి అంటే మన ప్రైవేట్ హాస్పిటల్ బిల్ బిల్ యాక్ట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం మన గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం స్ట్రెంత్ చేసుకోవట్లేదు అధ్యక్ష రెండేళ్ళైంది వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేసి దాంట్లో ఇప్పటివరకు స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయాలని పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ ఒకసారి మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది చిన్న చిన్న కష్టాలు ఇప్పుడు ఎందుకంటే ప్రజలకి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పోతే వైపు పోతా ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్ పోతే మళ్ళీ మీకు తెలుసు ఆల్రెడీ రాష్ట్రం గత మూడు నెలల నుంచి లో ఉంది రాష్ట్రంలో ఆదాయం పడిపోయింది ప్రజల దగ్గర డబ్బులు లేవు మళ్ళీ వాళ్ళందరినీ కూడా మనం ప్రైవేట్ హాస్పిటల్ పంపించే పరిస్థితి రాకూడదు అధ్యక్ష దయచేసి వెంటనే గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష